జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. యుగదాయకమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. అయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని రాస్తూ వస్తూ ఉన్నటువంటి కారణంగా వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలే సమీపమైనటువంటి భవిష్యత్తులో అవి మంచిగానో చెడుగానో పరిగణించేటువంటి అవకాశం ఉంది. అంటే దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. ఎంతో కాలంగా మీరు పడుతూ ఉన్నటువంటి శ్రమ, ఎంతో కాలంగా ఉత్కృష్టవంతంగా మీకు కలుగుతున్నటువంటి నష్టం, ఇబ్బందుల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు మాత్రం తప్పకుండా ఉన్నాయి. అయితే జీవన గమనంలో స్థాన బలాన్ని కోల్పోయాం, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామనుకుంటున్నటువంటి మీకు సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. జీవితంలో కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల చేతిలో ఓడిపోయాం, లేకపోతే విధి మనల్ని వంచింది, ఒక వృత్తిని వ్యాపారాన్ని చేపట్టి ఘోరంగా దెబ్బతిన్నాం, ఇక జీవితంలో మళ్ళీ ఎందుకు కొరవగాకుండా ఉంటున్నామన్నటువంటి పరిస్థితుల నుండి ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మీ దైనందిన జీవితంలో కూడా సరిగ్గా అదే జరగబోతుంది. జీవన గమనంలో మళ్ళీ మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ ఉత్కృష్టవంతమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా లాభించేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో మన జీవితంలో మంచి చెడు జరిగే సందర్భంలో రెండు అంశాలు ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. మన జీవితంలో ఒక స్త్రీ లేదా పురుషుడు పరిచయం అవుతారు. వీళ్ళ యొక్క పరిచయం ఆరు మాసాలు సంవత్సర కాలంలో ఉంటుంది. ఈలోపు మంచి యోగం కాస్త దుర్యోగంగా మారిపోయి అపోహలు, అపార్థాలు, అపనిందలు కూడా జరుగుతూ ఉంటాయి. సరిగ్గా సింహరాశి వారి యొక్క జాతకంలో కూడా కొంతమంది వ్యక్తుల యొక్క చేతిలో మోసపోవటం, అపకీర్తి పాలవటం, ఇబ్బందులు పడేటువంటి సందర్భాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. అతి మంచితనం చేత, నమ్మకం, విశ్వాసం చేత కొంతమంది వ్యక్తుల్ని నమ్మటం, విశ్వసించటం, కొన్ని సందర్భాల్లో ఆ నమ్మినటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేటువంటి ప్రయత్నాలకి కారణమవటం జీవితంలో మానసిక సంఘర్షణకి కారణమవుతుంది. చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి స్థితిగతుల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మన ప్రమేయం లేకుండానే పోలీసులు, కేసులు, చట్టపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఘర్షణాపూరితమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళకపోవటమే చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ సింహరాశి జాతకులకి ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు చాలా గొప్పగా ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. ప్రత్యేకించి మీ కుటుంబానికి సంబంధించవచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క సహకారం వెళ్ళవచ్చు. ఒక ఉత్కృష్టవంతమైనటువంటి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. సమాజంలో మీకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా చాలా గొప్పగా ఉండబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సంతాన సంబంధమైనటువంటి స్థితిగతులు, కుటుంబపరమైనటువంటి అంశాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఎంతో కాలంగా వృత్తి వ్యాపారం లేదా వ్యక్తిగతమైనటువంటి జీవితం కోసం కుటుంబానికి దూరంగా ఉంటున్నాం, కుటుంబానికి దూరం అయ్యాం. కానీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉండటం వల్ల మళ్ళీ కుటుంబానికి చేరువ కాగలిగాం. అందరూ ఒక్కచోట ఉంటున్నాం. భార్య, భర్త, కుటుంబం, జీవితం, మీ గర్భవాసాన జనించిన సంతతి, వీరందరి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ వారి భవిష్యత్తు కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశాలు తప్పకుండా కనపడుతున్నాయి. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కొంత జాగ్రత్త. కన్ను, ముక్కు, చెవి, ఈఎన్టి లేదా ఇలాంటి విశేషవంతమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మీరు కొంచెం ఇబ్బంది పడటం, మానసికంగా సంఘర్షణ పడటం, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏర్పడటము మానసికమైనటువంటి సంఘర్షణకి ఇది కారణమయ్యేటువంటి అంశంగా మనం చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ సింహరాశి జాతకులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ ఆ సందర్భంలో మీరు ప్రవర్తించేటువంటి తీరవచ్చు, మీరు తీసుకునేటువంటి నిర్ణయం అవ్వచ్చు, ఆ దుష్ప్రభావాలను తగ్గించి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులుగా మార్చగలిగినటువంటి యోగం మాత్రం మీ చేతిలోనే ఉంది. మరోవైపు రాహుకేతు సంబంధమైనటువంటి స్థితి, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీరు ఊహించనటువంటి లాభదాయకమైనటువంటి విధి, దూరదేశ ప్రాంతం, దూర ప్రయాణం, దూర ప్రాంతాన ఉన్నటువంటి వ్యక్తులు, మిత్రులు, వీళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా మీకు తప్పకుండా లభించేటువంటి అవకాశం కనపడుతుంది.
రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ భవిష్యత్ చక్కగా ఉంది, యోగదాయకంగా ఉంది, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశమే కనపడుతూ ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, నిరుద్యోగులకు అనుకూలవంతమైనటువంటి కాలంగా ఈ కాలాన్ని మనం చెప్పచ్చు. జీవన గమనానికి సంబంధించినంత వరకు ఉత్కృష్టవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి గొప్ప మాసంగా కూడా ఈ మాసాన్ని మీరు మార్చుకునేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కళ్యాణం ఉన్నటువంటి వధూవరులకి కళ్యాణ యోగం కూడా కుదరబోతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే తప్పకుండా వస్తూ ఉంటాయి. సూర్య భగవానుని విశేషంగా ఆరాధన చేసిన, ఆదిత్య హృదయాన్ని అనునిత్యం వింటున్నా, చదువుతున్నా, పారాయణ చేస్తున్నా భోగభాగ్యాలన్నీ కలిసి వస్తాయి, దుర్యోగాలన్నీ కూడా తొలగిపోతాయి. కనిపించే ప్రత్యక్షమైనటువంటి దైవం సూర్య భగవానుని ఆరాధన చేస్తే జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. అది ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశం అవ్వచ్చు, మరేదైనా అవ్వచ్చు. మీ దైనందిన జీవితంలో వీటన్నిటిలో కూడా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ఈ పరిహారాల్ని చేసినట్లయితే సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పుల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.